మన gm furniture లో దసరా అండ్ దివాళీ ధమాకా ఆఫర్ కింద కస్టమర్ వీళ్ళ దగ్గర furniture కొంటే స్పిన్ అండ్ విన్ లో 5 to 20% ఆఫర్ ఇస్తున్నారు. అదొకటే కాదు, ఇంకో స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. కస్టమర్ వీళ్ళ దగ్గర ఏ furniture కొన్నా స్క్రాచ్ కార్డ్ స్క్రాచ్ చేస్తే 10,000 రూపాయల వర్త్ అయినా ఒక గిఫ్ట్ ఇస్తున్నారు. అది లగేజ్ ట్రాలీ కానీ, బీన్ బ్యాగ్ కానీ, డ్రెస్సింగ్ టేబుల్ కానీ, మెమరీ ఫోమ్ పిల్లో కానీ, కిడ్స్ పఫ్ కానీ, వీటిలో ఏదో ఒకటి ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. త్వరపడండి, ఈ ఆఫర్ కేవలం దసరా అండ్ దివాళీ వరకే ఉంటుంది. ఈఎంఐ ఆప్షన్ లో జస్ట్ 900 పే చేస్తే చాలు, మనం furniture ని తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర. సోఫాస్ వీళ్ళ దగ్గర ₹15,999 నుంచే స్టార్ట్ అవుతున్నాయి. L shape sofa, recliner sofa, corner sofa, lounger sofa, sofa cum bed, teak wood sofa, మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ కూడా చేసేస్తారు. డైనింగ్ టేబుల్స్ లో వీళ్ళ దగ్గర wood finishing, glass finishing, marble finishing dining tables ఉన్నాయి. డైనింగ్ టేబుల్స్ వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ఫ్రమ్ ₹17,999 మాత్రమే. వీళ్ళ దగ్గర కాట్స్ లో single cot, double cot, queen size, king size cots కూడా ఉన్నాయి. ఇందులో స్టోరేజ్ ఉన్నాయి, నాన్ స్టోరేజ్ కూడా ఉన్నాయి. కాట్స్ స్టార్టింగ్ ఫ్రమ్ ₹10,999 మాత్రమే. వీళ్ళ దగ్గర ఒక కాంబో ఆఫర్ కూడా ఉంది. Queen size cot, mattress, two memory foam pillows, bed sheet, wardrobe, crockery unit, dressing table, ఈ సెవెన్ ఐటమ్స్ కేవలం ₹45,999 మాత్రమే. మనకి ఎలాంటి furniture కావాలన్నా వీళ్ళు కస్టమైజేషన్ కూడా చేసిస్తారు. పాన్ ఇండియా రేంజ్ లో ఎక్కడికైనా కూడా డెలివరీ ఉంటుంది. మన జీబీ ఫర్నిచర్స్ అడ్రస్ వచ్చేసి Uppal main road, near Gandhi statue, opposite to పెద్ద మసీద్. మరిన్ని డీటెయిల్స్ కోసం వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.